కొన్నిసార్లు అత్త కోడల గొడవ అయినప్పుడు అత్త ఇలా అంటది కదా, ఇది మీ అమ్మగారి ఇల్లు అనుకుంటున్నావా ఇలా ఉండడానికి, ఇది మీ అమ్మగారి ఇల్లు కాదు, ఇది మీ అమ్మగారి ఇల్లు కాదు, ఇది మీ అమ్మగారి ఇల్లు కాదని అంటది కదా. అసలు ముచ్చట ఏంటంటే అత్త కౌరు చెప్తారు అర్థమయ్యేటట్టు, అది వాళ్ళ అమ్మగారి ఇల్లు కూడా కాదని.
మీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఈఎంఐ జోలికి, ఏ అమ్మాయి జోలికి వెళ్ళకండి మామ. పెళ్లికూతురి తండ్రి శుభలేఖలో మద్యం తాగేవారు పెళ్లికి రాకూడదని రాయించారు. అది చూసి పాపం పెళ్లి కొడుకు కూడా రాలేదు. మనతో ఏ పరిచయం లేకున్నా మనం జీవితంలో పైకి రావాలి అంటూ ప్రోత్సహించే ఒకే ఒక వ్యక్తి బస్ కండక్టర్ మాత్రమే మామ. అప్పుడప్పుడు నాక్కూడా లవ్ చేయాలనిపిస్తుంది మామ. కానీ ఆల్రెడీ ఉన్న అప్పులు గుర్తొచ్చి ఆగిపోతాను. మనం ఎన్నిసార్లు వద్దని చీ కొట్టినా కూడా మనల్ని వెతుక్కుని మరీ వచ్చి కిస్ పెట్టేది దోమలు ఒకటే మామ. నేను నా స్నేహితుడ్ని మీ ఆవిడతో మీ అమ్మ ఎప్పుడైనా గొడవ పడితే నువ్వు ఎవరి పక్కన నిలబడతావ్ అని అడిగాను. అప్పుడు వాడు గోడ పక్కన మామ అని చెప్పాడు.